కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వాసుదేవాయ నమో నమః. ఈరోజు మనం ఆ కన్నయ్య చేసిన చక్కటి లీలల్లో ఒక లీలను తెలుసుకుందాం. బృందావనంలోనంట ప్రతి సీజన్లో కూడా అన్ని సీజన్లకు సంబంధించిన పువ్వులు, పండ్లు, కాయలు ఇవన్నీ కూడా ఎంతగా అంటే మనం చెప్పలేము, అంతగా విరబూసేవంట, విరగ కాసేవట. ఎందుకంటే బృందావన వాసులు మాత్రమే కాదండి, బృందావనంలో ఉండే ప్రతి జీవి, ప్రతి మొక్క, చెట్టు, కొండ, గుట్ట అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఆ కృష్ణ భగవాన్ని సేవించుకోవడం కోసం ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండేవట. అయితే ఒకరోజు ఏం జరిగిందో తెలుసు? కృష్ణుడేమో అప్పుడు కాస్త చిన్న పిల్లాడనమాట. అంటే నడుస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఆ టైంలో ఒకరోజు యశోదమ్మ, నందమహారాజు ఇంట్లో లేరట. ఆ సమయంలో కృష్ణయ్యకు బాగా ఆకలేసిందట. ఆ టైంలో ఒక పండ్లు అమ్ముకునే ఆవిడ అక్కడకు వచ్చిందట పండ్లు అమ్ముకుంటూ. కృష్ణయ్య ఆ పండ్లను చూసి, అమ్మ నాకు పండ్లు కావాలి, పండ్లు కావాలి అని అంటూ ఆవిడ దగ్గరికి వెళ్ళాడట. సరే కృష్ణ ఇస్తాను అందట ఆవిడ. అప్పుడు కృష్ణుడు, అయితే ఉండమ్మా నేను వెళ్ళి ధాన్యం తీసుకొస్తాను అని చెప్పి ధాన్యం తీసుకురావడానికి ఇంటి లోపలికి వెళ్ళి చేతుల నిండా ధాన్యం తీసుకొని వస్తూ ఉన్నాడట. అప్పుడేమైంది, కృష్ణయ్య చేతి వేళ్ళుంటాయి కదా, ఈ వేళ్ల మధ్యలో నుంచి ధాన్యం అంతా కారిపోయిందట పాపం పండ్ల ఆవిడ దగ్గరకు వచ్చేలోగా. ఆయన చేతిలో రెండు గింజలు మాత్రమే మిగిలాయట. అప్పుడు కృష్ణయ్య, అమ్మ నేను ధాన్యం తీసుకొచ్చాను, మొత్తం కింద పడిపోయింది, ఈ రెండే మిగిలాయి, నేను మళ్ళీ తీసుకొస్తాను అని వెళ్తూ ఉన్నాడట. అప్పుడు ఆవిడ అందట, ఈ రెండు గింజలు నాకు చాలు కృష్ణ అని ఆ రెండు గింజలు తీసుకొని కృష్ణయ్యకు బోల్డ్ అన్ని పండ్లు ఇచ్చిందట. చేతుల నిండా ఎన్ని పండ్లంటే అన్ని పండ్లు ఇచ్చిందట ఆవిడ. చక్కగా కృష్ణయ్య అవి తీసుకున్నాడట. తర్వాత ఆవిడ ఈ రెండు గింజల్ని తీసుకుని అలాగా ఆ బుట్టలో వేద్దామని ఇలా చూడగానే బుట్ట నిండా వజ్రాలు, వైఢూర్యాలు, బంగారము, నగలు ఈ విధంగా ఫుల్గా అంతా నిండిపోయిందంట. తర్వాత ఆవిడ ఆ బుట్టను తీసుకొని వెళ్ళి ఏం చేసిందో తెలుసా? మళ్ళీ అడవిలోకి ఆ బుట్టను తీసుకొని పోయి వాటన్నింటినీ అడవిలో అక్కడ పారబోసేసిందట. తర్వాత ఏం చేసిందో తెలుసా? మళ్ళీ అడవిలో ఫలాలను కోసుకొని బుట్టలో పెట్టుకొని మళ్ళీ బృందావనానికి వచ్చిందంట.
మళ్ళీ కృష్ణయ్యకు పండ్లు ఇచ్చిందంట. ఆవిడ రోజు ఇలానే చేస్తూ ఉండేదట.
మరి ఆవిడ అలా ఎందుకు చేస్తుందో తెలుసా? ఆమెకు ఆ బంగారం ధనం సొమ్ము కంటే కూడా కావాల్సిందేమిటి అంటే, కృష్ణయ్య నన్ను అమ్మా అమ్మా అని పిలుస్తున్నాడు కదా, ఆ పిలుపే, ఆ ప్రేమే నాకు ఐశ్వర్యం. అదే ఆమెకు కావాల్సిందనమాట. అది కదా నిజమైన స్వచ్ఛమైన భక్తి ప్రేమ అంటే. చూశారు కదా ఆ భగవంతుని కరుణ. మనం ఆయన వైపు ఒక్క అడుగు వేయడం మొదలుపెట్టామంటే ఆయన మన వైపు వంద అడుగులు వేసి మనల్ని అందుకోవడానికి రెడీగా ఉంటారు. ఈ వీడియోలో ఆ కన్నయ్య లీలను విన్నారు కదా. మనం మరొక వీడియోలో కన్నయ్య మరొక లీలను తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.